భీమారం వెళ్ళిపోతాము, మేతకట్లు దింపేస్తాము. వీడేంటి ఎప్పుడెళ్ళినా మేతకట్లు వేసుకొస్తాడు, అలాంటిది దింపేస్తాను అంటున్నాడు ఏంటి అనే కదా మీ డౌట్. ఏం కదండి, చెరువు అయితే పట్టేశారండి, అందుకని మేతకట్లు మిగిలిపోయి భీమవరం వేసుకెళ్లి దింపేసి వచ్చేయడమే. చూస్తున్నారు కదా, ఒరిస్సా కుర్రోడు అయితే లోడింగ్ అయితే వేస్తున్నాడు. ఇంకా లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చలో భీమవరం. ఏం చలో ఏంటోనండి, ఈ వర్షాకాలం వస్తే చాలు మట్టి రోడ్లు, డ్రైవర్ తిప్పలు, ఇంకేముందిలే, అంతా అయిపోయింది అనంతమ్మా కోకచాడిచి గోవిందమ్మ అని ఒప్పుకున్న పెళ్లికి తప్పుతుందా? వెళ్దాం పదండి భీమవరం. ఇంకా రోడ్ అయితే ఎక్కేసి ఏలూరుపాడు హై స్కూల్ దగ్గర అయితే ఉన్నానండి ప్రజెంట్. ఇంకా అలా కాలకూరు గుడి కూడా దాటేసి కాళ్ళ దాటేసాక ఈ స్వీట్ కార్న్ బండి అయితే కనిపించిందండి. ఇంకా వేడి వేడిగా పొగ అయితే వచ్చేస్తుంది. ఒక స్వీట్ కార్న్ తింటూ అలా భీమవరం వచ్చేసాను ఎస్వీ రైడర్స్ దగ్గరికి. చూస్తున్నారు కదా, ఈ ఇద్దరు బాబాయిలు కలిసి మేతకట్లు అయితే దింపేస్తున్నారండి. వాళ్ళిద్దరిని మోసేమన్నాను, ఎందుకంటే మేతకట్లు త్వరగా అయిపోతాయని చెప్పేసి మేతకట్లు నేనే ఎత్తాను. ఇంకా చకచక మోసేసారు బాబాయిలు ఇద్దరు. చూస్తున్నారు కదా, మన మేతకట్లు అయితే గొడవలు అలా వేసేసుకున్నారండి. ఇంకా అన్లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వెళ్ళిపోదాం కదా అనుకునేసరికి గుమస్తాన్ని ఫోన్ చేసి, తమ్ముడు ఎలాగో వస్తున్నావు కదా, వస్తూ వస్తూ వేరే చెరువుకి ఇరవై మేతకట్లు అయితే వేసుకొచ్చే తమ్ముడు అని అన్నాడు. చచ్చింది గొర్రి అన్నట్టు ఇంకేం చేస్తాం, తప్పదు కదా, బాబాయిలు ఇద్దరు మోసేస్తున్నారు అని చూసారు కదా, నేను లోడింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా ఆల్మోస్ట్ లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ ఫోన్ చేసి మెడిసిన్ తీసుకో తమ్ముడు అన్నాడు. ఇది కాకుండా ఇంకా మెడిసిన్లు అయితే ఉన్నాయి, చెరువు దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు క్లియర్ గా చూపిస్తానులేండి. ఇంకా స్టార్ట్ అయితే అయిపోయాను. వెళ్ళేటప్పుడు స్వీట్ కార్న్ ఒకటి తీసుకున్నాను కదండి, మళ్ళీ వచ్చేటప్పుడు రారా ఇటు రారా అని స్వీట్ కార్న్ అని పిలిచింది. ఇంకేం చేస్తాం, అంత ప్రేమతో పిలిచినప్పుడు ఎలా పోతే బాగోదని చెప్పేసి మళ్ళీ వచ్చేసి ఒక స్వీట్ కార్న్ అయితే చేసుకున్నాను. చూడండి పొగలు వచ్చేస్తున్నాయి ఏకంగా. స్వీట్ కార్న్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇంకా స్లోగా తింటూ అలా జోలపల మీద వచ్చేసానండి. ఇంకా అది కూడా దాటేసి ఏలూరుపాడు సెంటర్ అయితే వచ్చేసానండి. ఇంకా అది కూడా దాటేసి మన అన్లోడ్ పాయింట్ రోడ్ అయితే వచ్చేసాను. చూడండి వర్షం వలన మన వ్యాన్ ఎలా స్కిడ్ అవుతుందో. ఫైనల్ గా చెరువు దగ్గరికి అయితే వచ్చేసాను. ఒరిస్సా రోడ్ అయితే మేత అయితే కొట్టేస్తున్నాడు. వచ్చేసిన తర్వాత అన్లోడ్ చేసాడు. ఇంకా వచ్చేసాడు, నేను కూడా హెల్ప్ చేశాను. మనిషికి మనిషికి సహాయం చేసుకుంటే త్వరగా అయిపోతుందని చెప్పేసి నేను అందించేసాను. మనోడైతే మోసేస్తున్నాడు. ఇంకా మనోడు షెడ్ లో నీట్ గా సర్దేసుకుంటున్నాడండి. మనం మెడిసిన్ అయితే తీసుకొచ్చాం కదా, ఏంటంటే సి విటమిన్, ప్రొబయోటిక్, జెల్, ఫ్లెక్సర్, ఈ నాలుగు మెడిసిన్లు ఎందుకు వాడతారో కామెంట్ అయితే చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.